నేనేం చేస్తున్నాను? మీరు వినట్లేదా? నేను చెప్పేది చెప్పేది వినలేదా మీరు? చెప్పేది వినారా లేదా? చెవులుందా లేదా మీకు? నీకు లేదు. నేను ఎంతసేపు మాట్లాడాను, ఏం విన్నారు మీరు దాంట్లో? ఏసీలా కూర్చొని ఏసీలా కూర్చొని మీరు ఒక మాట చెప్పండి, మీరు ఒక మాట చెప్పండి. యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, మీరు వెళ్ళి హీరో హోండా కంపెనీ మూసేస్తున్నారా? హీరో హోండా కంపెనీ మీరు మూసేస్తున్నారా? బజాజ్ కంపెనీ మూసేస్తున్నారా? నో, ఏదో ఒకటే నోరు తెరిచి మాట్లాడుతున్నారు సెన్స్ లేకుండా. ఎంత చెప్పండి మీరు. వన్ సెకండ్, ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ కోసం మీరు Maruti company, Hero Honda company అడుగుతున్నారా? నాకు అడిగే ఏ హక్కు ఉంది మీకు? నువ్వు ఏం చేస్తున్నా ప్రాణాల కోసం ముందు అది చెప్పు. వచ్చి ఉట్టి నోరు ఇప్పేసి ఇక్కడ మాట్లాడటం. సార్ నువ్వు ఒకటే అడుగుతాను, కాదు ఆ వ్యక్తిని ఒకటే అడగండి, ఆయన ఆయన ఎంతమందిని కాపాడారు ఒక్క మాట అడగండి. ఆయన ఈ రోజు వరకు, ఈ ముసలి ఆయన ఈ రోజు వరకు ఎంత మందిని కాపాడారు, ఎంత పిల్లల్ని కాపాడారు, ఎంత మనిషిని కాపాడారు, ఎంత మందిని తిండి పెట్టారు, ఆ మనిషిని అడగండి. నోరిప్పదు, ఉట్టి వచ్చి కిట్ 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 చేయడానికి రెడీ ఉన్నారు.
ఆయనకి రమ్మని చెప్పు, కానీ చెప్పిన మాట నిదానంగా మాట్లాడితే.
ఎవరైనా జర్నలిస్టులు కానీ ఎవరైనా అడగాలనుకుంటే ఒక పద్ధతిగా అడగటం, ఒక రెస్పాన్సిబుల్గా అడిగే విధంగా ఉండాలండి. అడిగే క్వశ్చన్లోనే రెస్పాన్సిబిలిటీ.
మీరు చెప్తారా సార్? సార్, ఇప్పుడు ఆయన ఎవరు ఉన్నారనేది please, I mean with all due respect
No respect, there is no respect for these kind of people. I have no respect for these people. ఒక్కటే అడుగు, ఒక్కటే అడుగు. That man, catch hold of that man and ask him how many kids he has given food to, how many పేదవాళ్ళ he's given food to, how many అనాథాశ్రమ్ he's gone to, how many వృద్ధాశ్రమ్ he's gone to. ఏం చేశారు ఆయన మనుషుల కోసం? ఆయన్ని అడగండి ఈరోజు.
సార్, ఒక్కటే రిక్వెస్ట్ సార్, మీరు మీరు రండి, ఆవేశంలో కాకుండా మీరు మీరు చెప్పిన మాట ఏమనుకుంటున్నారు అది మీరు కూడా కామ్గా చెప్తే మేము కూడా దానికి కామ్గా. ఆయనే కాదు, ఈ క్వశ్చన్ ప్రతిసారి మన ముందుకు వస్తూ ఉంటుంది that cook.
ఒక అడుగు, అందరికీ ఒకటే అడుగుతాను, ఇక్కడ ఉన్న ఎంతమంది, ఒక వంద మంది ఉన్నారు, ఎంతమంది అనాథాశ్రమంకి వెళ్తున్నారు, ఎంతమంది అన్నదానం చేస్తున్నారు, ఎంతమంది అనాథాలకి చదువు చెప్పించారు, ఎంతమంది వృద్ధాశ్రమం వెళ్ళారు, ఎంతమంది ఏం చేశారు సొసైటీ కోసం? నాకు ఈరోజు ఆన్సర్ కావాలి. మీరు మనుషులు మనుషులు ప్రాణాలు మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు అంటాను, మీ అందరూ వంద మంది ఇక్కడ మనుషుల కోసం ఏం చేశారు నాకు చెప్పండి. నేను చేశాను, నేను ఎంతమంది అనాథాలకి తిండి పెట్టాను, ఎంతమంది అనాథాలకి నేను చదువు చేయించాను, వృద్ధాశ్రమం వెళ్ళాను, వృద్ధాశ్రమంలో నేను డొనేషన్స్ చేశాను. ఎవరు చేశారు నాకు ఒక్క చేయి పెట్టుకోండి నేను చేశానని.
నీ ఒక్కటే చూడండి, ఎవరైనా వెళ్ళారా మీరు ఈ రోజు వరకు? ఎవరైనా అనాథాశ్రమంకి వెళ్ళారా? అన్నదానం చేశారా ఎప్పుడైనా? తిండి ఉన్న వాళ్ళకి తిండి పెట్టారా? మాట్లాడుతున్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, చేసేది ఏం లేదు. మీ మీ నేను ఇంట్లో కూర్చొని కాదు, నా ఫైవ్ స్టార్ ఇంట్లో, మీరు మీ ఇంట్లో కూర్చొని ఏం చేయట్లేదు. అది ఒక్కటే నైజం, అది మీరు గుర్తుపెట్టుకోండి. నిజంగా మీకు మనుషుల కోసం ఎంత ఉంటే చిన్న పిల్లలు ఆకలితో చస్తున్నారు. మీరు ఆ చిన్న చనిపోయిన చనిపోతున్న చిన్న పిల్లల ఆకలితో ఆ కళ్ళు చూసి ఉండగలరా? How can a child die of hunger? ఒక చిన్న బిడ్డ ఆకలితో ఎలా చస్తుంది చెప్పండి నాకు. హౌ? మన దగ్గర అంత అన్నం లేదా? మన దగ్గర అంత డబ్బు లేదా ఈ ప్రపంచంలో? ఎక్కడ ఏమైంది చెప్పండి. నాకు ఎంత ఉంది నేను చేస్తున్నాను, నాకు తెలుసు, నా చిన్న నా పక్కన ఉన్న వాళ్ళకి తెలుసు నేను ఎంత చిన్నప్పటి నుంచి చేసేస్తున్నాను, ఈ రోజు కాదు. జస్ట్ నేను ఎప్పుడు ఇంత గట్టిగా ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడలేదు. నేను పర్సనల్గా వెళ్ళి నేను అనాథాశ్రమంలో వాళ్ళకి నా ఇష్టం ప్రకారం తిండి పెట్టుకోను. ఒక ఇరవై మంది పది ఫిఫ్టీ మెంబర్స్ ఉండే ఆ పిల్లల్ని నేను అడుగుతాను, బాబు మీకు ఏం తినాలో నా దగ్గర లిస్ట్ ఉంది. ఒక పిజ్జా అడుగుతారు, ఒక నూడిల్స్ అడుగుతారు, ఒక బిర్యానీ అడుగుతారు. నేను ప్రతి ప్రతి చిన్న పిల్లలకి సెపరేట్ సెపరేట్ తిండి పెడతాను. నాకు పెద్ద అన్నదానం చేయాలంటే ఇష్టం ఉన్న జస్ట్ ఒక పెద్ద ఈ కేటరర్స్ వాళ్ళని చెప్పేసి బిర్యానీ కుక్ చేసి పంపును. ఒక్కొక్కరిని అడిగి ఒక్కరికి బర్గర్ తినాలంది.